మందు సిగరెట్లు అవి ఇవి తాక్కుంటూ వెదవన్నారు వెదవ. ఇప్పుడు వచ్చేసి మనతో ఇష్టాసారంగా మత విద్వేషాలు రెచ్చగొడతారు. నీకు ఏం మతం చెప్పింది? ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు దే ఇతర దేవుళ్ళని తిట్టమని మన భారత రాజ్యాంగం మనకి ఇచ్చింది, అవునా కదా? రాజ్యాంగం ఇచ్చిందా లేదా?
ఇన్ని దేశాలు నేను తిరగడానికి కారణం బైబిల్. సహజంగా బైబిల్ ఎక్కిన వాడు ధర్మ వ్యతిరేకి, దేశ వ్యతిరేకి అయి ఉంటాడు.
నేను
పద్నాలుగేళ్ల అది మళ్ళీ.
ఇప్పుడు నేను వంద సార్లు చెప్పాను నేను ఒక హిందువునని, కానీ మీరు నా మతం ఎందుకు మార్చాలని ట్రై చేస్తున్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు తెలియకడుగుతాను. ఇప్పుడు ఈ భగవద్గీతని, ఈ వినాయకుడిని నూట ముప్పై దేశాల్లో తిప్పి చూపించాను. నువ్వు ఎప్పుడైనా చూసావా? నేను మహాభారతం చెప్పాను, ఉపవాసం ఉండి అరవై రోజులు చెప్పాను. నాకు ఎంతో ఇష్టం. పొద్దున్న లేస్తే సూర్య నమస్కారం చేసుకొని భగవద్గీత కంఠోపాతంగా నాకు వచ్చు. ఇంకా రామాయణం రేపు చెప్తున్నాను. మొత్తం ఏది గరుడ పురాణం, భాగవతం అన్నీ చెప్ నాకు నేను నేను సంస్కృతంలో చదువుకున్నాను, నాకు ఇష్టం. అయితే ఈ ప్రపంచయాత్రలు తిరిగే క్రమంలో నాకు ఆస్ట్రేలియాలో ఈ బ్యాగ్ ఇచ్చారు. ఇది ముప్పై వేల రూపాయల బ్యాగు, మూడు సంవత్సరాలు అయింది. ఆ బ్యాగ్లో ఓపెన్ చేస్తే బైబిల్ ఉంది, పరిశుద్ధ గ్రంథం. ఏ దేవుడైతేనే ఉంచుకున్నాను, ఇందులో తప్పే ఉంది అంటే నీ సిద్ధాంతం ప్రకారం నీ సిద్ధాంతం ప్రకారం తీసుకెళ్ళి ఈ బైబిల్ని పారేయాలి, అంతేనా? అంతేనా నువ్వు చెప్పేది? అంతేనా? ఈ బైబిల్ని క్యారీ చేయకూడదు. భగవద్గీతను పట్టుకున్నాను, వినాయకుని పట్టుకొని తిరగాలి తప్ప ఈ బైబిల్ని తిరగకూడదు. ఇది మత విద్వేషం అంటారయ్యా. మీ వల్లేనయ్యా ఈ జనరేషన్ నాశనం అయిపోయి కొట్టుకు సస్తున్నారు. దేశం అభివృద్ధి వద్దు. ఇప్పుడు నేను మలేషియాలో ఉంటే ఒక పెద్ద ఆయన పిలిచి ఖురాన్ ఇచ్చారు. చదువు అమ్మ, ఇంగ్లీష్లో ఉంటుంది, నీకు అర్థం, నీలాంటి వాడికి చాలా ఉపయోగం. అన్ని మతాల్లో బొక్కలు ఉంటాయి, కానీ నువ్వు చదువు, చదువుకొని అల్లా ఏం చెప్పాడో ఒకసారి విను, ప్రజలకు చెప్పు అన్న. తప్పే ఉంది. ఇప్పుడు ఇది నేను పట్టుకుంటే నీకు తప్పేం వచ్చింది? చో పెట్టకపోతే భగవద్గీత పట్టుకొని చెప్తున్నాను, నేను ప్రపంచ యాత్రికుడు, నా అన్వేషణే కాదు. ఒక హిందువుగా నేను ఉంటే మీరు మతం మార్చడానికి ఎందుకు పదే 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 ట్రై చేస్తున్నారు? నేను చూపించిన హిందూ భారతదేశంలో ఉన్న దేవాలయాలన్నీ చూపించాను. ఆ దేవాలయాలన్నీ చూపిస్తే అరవై వేల రూపాయలు వచ్చాయి. దై ఇంట గెలిచి రచ్చగెలాలని ఆ అరవై వేలతో ఈ ప్రపంచ యాత్ర స్టార్ట్ చేశాను. ఎంత దైవ బలం లేకపోతే నేను ఇన్ని దేశాలు తిరగలుగుతాను? మీరు ఇప్పుడు నన్ను క్రిస్టియను, నేను మతం మారాను అంటున్నారు. అరే చర్చికి వెళ్ళేటప్పుడు చర్చి చూపించకూడదు అంటే నీకు చర్చిలన్నీ వదిలేసి ప్రప నూట ముప్పై దేశాల్లో నేను నేను మసీదులు చర్చిలు వదిలేసి నేను గుళ్ళు చూపించాలా? గుళ్ళు కొన్ని దేశాల్లో లేవు, నేనేం చేయాలి? ఏ మతం అయితే ఏంట్రా, అన్ని మతాలు చిన్నప్పటి నుంచి కలిసి ఉన్నావురా. సబ్కా మాలిక్ కేకే హే అనే నినాదంతో ఉంటాను. నీకు ఇంకా ఈ మూడు మతాలే కనబడుతున్నాయి. నేను ప్రపంచ దేశాలు ఇంకా చాలా మతాలు స్వీకరించాను. నీకు తెలి చదువుకోలేదు కాబట్టి నా నూతులో ఉన్న కప్పలాగా మాకు అదే అనుకుంటావు. బయటకు వచ్చిరా నువ్వు. మన ఇప్పుడు నువ్వు యేసు ప్రభుని ఇష్టాసారంగా తిడుతున్నావు. నేను ఎవరు కాన్సన్ట్రేషన్ చేయలేదు. కరెక్ట్గా కాన్సన్ట్రేషన్ చేస్తే ఈ పాటికి నువ్వు బొక్కలో ఉంటావు. శ్రీకృష్ణ జన్మస్థలం ఎక్కడుందో అక్కడ ఉంటావు. పర దేవుని తిట్టకూడదు తెలుసా నీకు అది? నువ్వు ఎన్ని తిట్టావు?
దరిద్రమైన ఎన్నో అన్నావు. ఇప్పుడు నువ్వు వాళ్ళ అనడం వల్ల మత విద్వేషాలు రెచ్చగొట్టి వాళ్ళు ఏం చేశారో తెలుసా? వాళ్ళు ఎన్ని తిడుతున్నారో తెలుసా? నీ వల్ల వాళ్ళు తిడుతున్నారు. నీ ఫోటో పెట్టుకొని వాళ్ళు ఏమన్నారంటే అయ్యప్ప స్వామి ఎలా పుట్టారు అని చెప్పారు. అది వింటే నాకు తెలియదు, అది విన్నాక నాకు అతి జుగుప్సాకరంగా అయింది. ఇద్దరు మగవాళ్ళకి పుట్టారని వాళ్ళు రాశారు. అది నిజమా కాదని చాలామంది ఫోన్ చేసి అడిగాను. ఇంకేం చెప్తాను చెప్పు. ఆ తర్వాత శివుడికి లింగం ఎలా కట్ అయింది అని చెప్పి వాటి గురించి చేసి నువ్వు చేస్తే వాళ్ళు చేస్తున్నారు, నువ్వు ఆపాలి కదా. ఇప్పుడు హిందూ ముస్లిం అన్నారు, ఈ క్రైస్తవులు అన్నవాడు హిందూ పెద్దన్ని అయితే ఈ ముస్లిము ఈ క్రైస్తవులు అన్నదమ్ములు రా. మన అన్నదమ్ములు మనం చూసుకోము. తమ్ముళ్ళు ఎప్పుడు ఏడిపించినా కూడా అన్నయ్య అన్నవాడు పెద్దరికంగా ఉండాలి, అంతేగాని నువ్వే ఏడిపిస్తావా, నువ్వే తిడతావా, ఇదేనా భారతదేశం నీకు నీకు నేర్పించింది? నువ్వు ఎలా అయ్యావు? నీకు ఏ మతం చెప్పింది? ఫస్ట్ ఆఫ్ ఆల్ పరాయి మతాలను దూషించమని, తిట్టమని. నేను కూడా నేను ఏ రోజు తిట్టలేదే, మాట దొర్లింది, దాన్ని తిట్టానని చెప్పి పోర్ట్రేట్ చేసి వ్యాపారం చేసుకుంటారా? ఇప్పుడు చూడు, మీరు కరెక్ట్గా నెల రోజుల క్రితం ఈ బత్తాయిలందరూ నా మీద బురద జల్లారు. ఇప్పుడు ఏమైంది? కర్మ ఎవరిని వదలలేదు. భగవద్గీత ఇప్పుడు బత్తాయిలో బత్తాయిలు కొట్టుకుంటున్నారు. చూసావా యూజీసీ బిల్ ఏమైందో? హిందువులు హిందువులు కొట్టు. ఇప్పుడు ఈ బత్తాయిలందరూ రెండు ముక్కలు అయిపోయి కొట్టుకు సస్తున్నారు బత్తాయి నా కొడుకులు. సిగ్గు లజ్జ ఉండాలి. ప్రపంచ